Welcome to M V News. నర్సీపట్నంలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జాతీయ పత్రికా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో సుమారు రెండు వందల మందికి పేషెంట్లకు నర్సీపట్నం DSP Mohan Rao, Narsipatnam town CI Govindarao, rural CI Revathamma చేతుల మీదుగా శనివారం పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి మోహన్ రావు మాట్లాడుతూ, నిర్భయంగా, నిస్వార్థంగా నిజాన్ని తెలియజేస్తూ ప్రజల గళాన్ని తన కలంతో వినిపిస్తున్న పత్రికా విలేకరులకు మరియు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులకు పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. టౌన్ సిఐ గోవిందరావు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో విలేకరుల పాత్ర చాలా ముఖ్యమైనదని అన్నారు. నేడు జరిగే సైబర్ మోసాలను అరికట్టేందుకు పత్రికా విలేకరులు ప్రజలకు ప్రత్యేకమైన అవగాహన కల్పించాలని ఆయన అన్నారు. రూరల్ సిఐ రేవతమ్మ మాట్లాడుతూ, ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించడం కోసం జర్నలిస్టుల పాత్ర చాలా ముఖ్యమైనదని అన్నారు.